Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి తెలంగాణ స్టైల్ Boti Fry. ఈ బోటీ ఫ్రైని అచ్చంగా తెలంగాణ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇది మనం రైస్లోకి, అలాగే రోటీస్, పూరీలు, పులావు ఎందులోకైనా సైడ్ డిష్ కింద తీసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది Boti Fry అయితే ఇష్టంగా తింటూ ఉంటారు, కానీ అది క్లీనింగ్ అనేది వాళ్ళకి రాదనమాట. ఆ క్లీన్ చేసే ప్రాసెస్ని కానీ ఈజీగా ఎలా చేసుకోవచ్చో చేసి చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా ముందుగా మనం వచ్చేసి బోటీని క్లీన్ చేసుకొని దాంతో ఈ బోటీ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ బోటీ క్లీనింగ్ కోసం ముందుగానే వేడి నీళ్ళని పెట్టేసుకున్నాను. వేడి నీళ్ళు బాగా ఈ విధంగా మసులుతూ ఉన్నప్పుడు దీంట్లో ఇప్పుడు బోటీని వేసుకోవాలి. ఈ విధంగా మరుగుతూ ఉన్న నీళ్ళల్లో ఒకేసారి మొత్తాన్ని యాడ్ చేసుకోకుండా కొద్ది కొద్దిగా ఈ విధంగా స్లోగా యాడ్ చేసుకోండి. మన వాటర్ వచ్చేసి చాలా వేడిగా ఉన్నాయి కదా, ఒకేసారిగా వేసినట్లయితే ఆ వాటర్ అనేది పైన పడే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. ఈ రెండు కానీ ఈ బోటీని క్లీన్ చేయడానికి పనికొస్తాయి అన్నమాట. దీంట్లో ఉండే వేస్ట్ మొత్తం కానీ బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా కాసేపు వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒకసారి ఈ చేప లాంటి పార్ట్ ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా పైన క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మనము వేడిగా ఉన్నప్పుడు క్లీన్ చేస్తేనే ఇది ఈజీగా రిమూవ్ అవుతుంది. కాస్త చల్లారినా కానీ దీన్ని క్లీన్ చేసుకోవడం అనేది చాలా కష్టం అనమాట. నా దగ్గర షార్ప్గా ఉండే ఇట్లా స్పూన్ లాంటిది ఒకటి ఉంటే దాంతో క్లీన్ చేసుకుంటున్నాను. మీ దగ్గర నైఫ్ ఉంటే నైఫ్తో కానీ క్లీన్ చేసుకోవచ్చు. మిగిలినవి మనము కాస్త చల్లారిన తర్వాత కానీ కట్ చేసుకోవచ్చు. కానీ ఈ చేప లాంటి పార్ట్ ఏదైతే ఉందో దీన్ని వేడిగా ఉన్నప్పుడే క్లీన్ చేసేసుకోవాలి. అప్పుడే దానిపైన ఉండేది మొత్తం కానీ ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చాలామందికి ఈ బోటీ అనేది చాలా ఇష్టంగా ఉంటుంది. కొంతమంది కర్రీస్ రూపంలో చేసుకుంటూ ఉంటారు, ఫ్రై రూపంలో చేసుకుంటూ ఉంటారు. ఎలా చేసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే క్లీనింగ్ అనేది కొద్దిగా ప్రాసెస్, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది కాసేపు రెండు వైపులా ఈ విధంగా బాయిల్ చేసుకున్న తర్వాత ఒకసారి గీకి చూసుకున్నట్లయితే చూసారు కదా, ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను నైఫ్ సాయంతోనే ఇట్లాగా వాటర్లోనే తీసేసుకుంటున్నాను అనమాట. వాటర్ ఒక పక్క కింద దాన్ని వేడి చేస్తూ ఉంటాయి, మనం పైన ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఇట్లాగా కష్టంగా అనిపిస్తే ఒక ప్లేట్లోకి పెట్టుకొని అయినా క్లీన్ చేసేసి మళ్ళీ వాటర్లో పెట్టుకొని కానీ క్లీన్ చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. నేను ఇప్పుడు దీన్ని అయితే బయటకు తీసేసాను. మిగిలింది మొత్తం ప్లేట్ పైన పెట్టేసుకొని క్లీన్ చేసేసుకుందాం. చూసారు కదా, వేడి మీద మనం క్లీన్ చేస్తూ ఉంటే ఎంత పర్ఫెక్ట్గా క్లీన్ అవుతూ ఉందో. మీకు పట్టుకోవడానికి కష్టంగా అనిపిస్తే ఏదైనా క్లాత్తో కానీ పట్టుకొని ఈ విధంగా ఇంకొక చేత్తో నైఫ్ని పట్టుకొని క్లీన్ చేసేసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడు చేస్తేనే ఇది చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. వేడి తగ్గే కొద్దీ ఇది క్లీన్ చేసుకోవడం అనేది కష్టం అవుతుందన్నమాట, అస్సలు రాదు.
చూసారు కదా మనకు ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. ఒకవేళ మీకు ఎక్కడైనా కనిపిస్తూ ఉన్నట్లయితే ఈ విధంగా నైఫ్ సాయంతో గీకేశారంటే ఆ ఎక్సెస్ వేస్ట్ ఏదైతే ఉందో అది బయటకు వచ్చేస్తుంది. మనం ఈ విధంగా వేడి మీద క్లీన్ చేసేసుకున్నామంటే దీన్ని చల్లారిన తర్వాత కానీ ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఒకసారి వాష్ చేసేసి పక్కకు పెట్టుకున్నాను. దీన్ని కాసేపు పక్కకు వదిలేసి అది క్లీన్ చేసుకునే లోపల మిగిలినవన్నీ కానీ చక్కగా బాయిల్ అయిపోయాయి. ఇలా బాయిల్ చేసుకున్న వీటిని కానీ ఒక బౌల్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారిన తర్వాత కానీ క్లీన్ చేసుకోవచ్చు, మనకేమంత ఇబ్బంది ఉండదు. ముందుగా మనం ఏదైతే క్లీన్ చేసామో దాన్ని వేడి మీద త్వరగా క్లీన్ చేసేసుకోవాలి. మిగిలినవన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న దీన్ని కాసేపు వాటర్లో వేసుకొని బాయిల్ చేసుకుందాం. దీంట్లో ఇంకా ఏమన్నా ఫ్యాట్ అలాగే ఇంకేమన్నా డర్ట్ ఉన్నా కానీ క్లీన్ అయిపోతుంది. ముందు క్లీన్ చేసుకున్నాం కదా, అట్లాంటిదే ఇంకొక పార్ట్ అనమాట ఇది. దీన్ని కానీ తీసుకొని వేడిగా ఉన్నప్పుడే నైఫ్ సాయంతో గీకేసామంటే ఇది ఈజీగా క్లీన్ అయిపోతుంది. దీన్ని క్లీన్ చేసుకునేసిన తర్వాత మిగిలినవన్నీ కానీ మనం ఒక్కొక్కటిగా తీసుకుంటూ ముక్కల కింద కట్ చేసేసి తీసుకోవాలి. చూసారు కదా, దీన్ని కానీ ఈ విధంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఆల్రెడీ వాటర్లో బాయిల్ అవుతూ ఉంది కదా, దాంతోపాటు దీన్ని కానీ వేసేసుకోండి. దాంతోపాటు కాసేపు బాయిల్ అవుతూ ఉంటుంది. ఈ లోపల మిగిలినవన్నీ కానీ కట్ చేసేసి తీసుకుందాం. నేను ఎట్లాగే వదిలేకుండా మధ్య మధ్యలో టర్న్ చేస్తూ ఉన్నట్లయితే రెండు వైపులా ఈవెన్గా కుక్ అవుతుంది. మిగిలినవి ప్రేగులు అవన్నీ కానీ మనము ఒక్కొక్కటిగా ప్లేట్లోకి పెట్టుకొని ఇవి కాస్త చల్లారనిచ్చి కట్ చేసేసి తీసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కట్ చేసుకున్నారంటే చేతులు కాలే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చూసుకొని ఇవి కాస్త చల్లారనిచ్చి ఈ విధంగా ముక్కల కింద కట్ చేసేసి తీసుకోండి. మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు, కాస్త పెద్దవైనా చిన్నవైనా పర్లేదు. చిన్నవిగా వేసుకుంటే ఏంటంటే త్వరగా ఫ్రై అవుతాయి, అలాగే క్రిస్పీగా తయారవుతాయి. కాస్త పెద్దవిగా ఉన్నట్లయితే కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కానీ సాఫ్ట్గా ఉంటాయి, అలాగే టైం అనేది ఎక్కువ పడుతుంది. మిగిలిన పార్ట్స్ అన్నిటిని కానీ ఈ విధంగా ముక్కల కింద కట్ చేసేసి తీసుకోండి. మనం బోటీని ఉడికించుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది, అలాగే కట్ చేసుకోవడానికి ఒక అరగంట సేపు టైం కేటాయించారంటే మీరు బోటీని ఈజీగా ఇంట్లోనే క్లీన్ చేసేసుకోవచ్చు. హైజీనిక్గాను మనం క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. చాలామంది మటన్ షాప్లోనే క్లీన్ చేయించుకుంటూ ఉంటారు. అక్కడ చూసారు కదా, మటన్ను మనం కొనేటప్పుడే ఎన్ని ఈగలు అవి ముసురుతూ ఉంటాయో, అలాగే వాళ్ళు ఎలాంటి వాటర్ వాడతారో తెలియదు. మన చేతులతో మనం చేసుకున్నామంటే హైజీనిక్గా చేసుకున్నామన్న తృప్తి మనకే ఉంటుంది. మొత్తం బోటీని కానీ ఇదే విధంగా క్లీన్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నది వాటర్లో వేసి పెట్టాం కదా, దాన్ని కానీ ఈ విధంగా ముక్కల కింద కట్ చేసేసి తీసుకుంటున్నాను. ఇదే ప్రాసెస్లో మిగిలిన మొత్తాన్ని కట్ చేసేసి తీసుకుందాం. ఇలా క్లీన్ చేసుకున్న దీన్ని వేడి వేడి నీళ్ళల్లో ఇంకొకసారి వాష్ చేసేసి తీసుకోవాలి. వేడి వేడి నీళ్ళల్లో వేసి ఒక 5 నిమిషాలు వదిలేసామంటే దీంట్లో ఉండే ఎక్సెస్ ఫ్యాట్ అలాగే డర్ట్ ఏదైతే ఉందో అది మొత్తం క్లీన్ అయిపోతుంది. నీళ్ళు అనేది బాగా వేడిగా ఉండాలి. ఇప్పుడు ఇందులో ఉండే ఫ్యాట్ మొత్తం కానీ కరిగి బయటకు వచ్చేస్తుంది. ఒక 5 నిమిషాల పాటు వేడి నీళ్ళలో వేసిన తర్వాత ఎక్సెస్ వాటర్ని అంతా తీసేసి ఓన్లీ ఈ బోటీని మాత్రం బౌల్లోకి వేసుకోండి. దీన్ని ఇంకొకసారి చల్ల నీళ్ళతో కడిగేసి తీసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ బోటీ అనేది ఈ విధంగా తయారవుతుంది.
ఈ విధంగా క్లీన్ చేసుకున్న ఇది వచ్చేసి మనము కర్రీలు కానీ లేదంటే ఫ్రైస్ కానీ చేసుకోవడానికి రెడీగా ఉన్నట్టే. నేను వచ్చేసి మొత్తం బోటిని తీసుకోవట్లేదు, దాంట్లో నుంచి ఒక ముప్పావు వంతు వరకు తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫ్రై చేసుకోవడానికి. ఈ ఫ్రై కోసం మనం ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టేసుకొని కడాయిలోకి ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఐరన్ కడాయిలో చేస్తున్నాను, మీరు కావాలైతే స్టీల్ దాంట్లో అయినా చేసుకోవచ్చు. ఐరన్ దాంట్లో ఫుడ్ కుక్ చేసుకొని తినడం వల్ల మన బాడీకి కావాల్సిన ఐరన్ అనేది చక్కగా అందుతుంది. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, అలాగే 2 రెమ్మల కరివేపాకును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. పసుపు ఆల్రెడీ మనము బోటి ఉడికించుకునేటప్పుడే వేసుకున్నాం కాబట్టి ఎక్కువ పసుపు అనేది అవసరం లేదనమాట. ఓన్లీ ఈ ఉల్లిపాయలకి సరిపోయేటట్టు వేసుకుంటే సరిపోతుంది. బాగా మిక్స్ చేసుకుంటూ ఉల్లిపాయలు కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు చక్కగా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న బోటి మొత్తాన్ని వేసేసుకొని మిక్స్ చేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. అప్పుడే బోటి అనేది చక్కగా కుక్ అవుతుంది. ఆల్మోస్ట్ మనం బాయిల్ చేసుకున్నప్పుడే ఉడికిపోయిందనమాట. ఇంకా మిగిలిన ఏదైతే ఇంకొక 30% అనేది ఉందో అది ఈ ఫ్రై టైంలోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన లిడ్డును పెట్టేసుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసుకొని చూసుకున్నట్లయితే చూసారు కదా, ఇది వచ్చేసి బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం మసాలాస్ అవి యాడ్ చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ 2 పచ్చిమిర్చి వేసాము, అవి కారంగా ఉంటాయి కాబట్టి నేను 1 స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు తినేదాన్ని బట్టి కారం అనేది 2 స్పూన్లైనా వేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ వరకు ధనియాల పొడి, 1 స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడిని తీసుకుంటున్నాను. మిరియాల పొడి వచ్చేసి ఆప్షనల్, మీకు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కానీ చేసుకోవచ్చు. ఈ మసాలాస్ అన్నీ ఈ ఫ్రైకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నామంటే మసాలాస్ అన్నీ కానీ ఈ బోటీకి చక్కగా పట్టేస్తాయి. మన ఫ్రై వచ్చేసి చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన కొద్దిగా కొత్తిమీరని చల్లేసుకోండి. చూసారు కదా, కలర్ అయినా స్ట్రక్చర్ అయినా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఎప్పుడైనా సరే ఐరన్ కుక్వేర్లో మనం ఫుడ్ని కుక్ చేసుకున్న వెంటనే వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దాంట్లోనే వదిలేసినట్లయితే ఆ ఫుడ్ అనేది బ్లాక్ అయిపోతుంది. ఈ టిప్ అయితే గుర్తుంచుకోండి. ఈ బోటీ ఫ్రైని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, ఈ బోటీ ఫ్రై ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మా ఇంట్లో వాళ్ళకైతే అందరికీ చాలా అంటే చాలా నచ్చేసింది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బోటీ ఫ్రై పైన కొద్దిగా కొత్తిమీరని చల్లేసుకొని ఉల్లిపాయలు అలాగే నిమ్మకాయ పెట్టేసుకొని మనము దీన్ని స్టార్టర్ కింద అయినా తీసుకోవచ్చు. నిమ్మకాయ కొద్దిగా పిండేసుకొని ఉల్లిపాయలు అలాగే ఈ బోటీ ఫ్రై తింటూ ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు దీన్ని రైస్లోకి, రోటీసు, పులావు, అలాగే ఇడ్లీ, దోశ దేంతో పాటైనా సైడ్ డిష్ కింద తినచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే ఈ విధంగా స్టార్టర్ కింద అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఎలా తిన్నా సరే టేస్ట్ అయితే అద్దిరిపోతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంట్లోనే ఎంతో ఈజీగా బోటీని క్లీన్ చేసుకోవడం, అలాగే బోటీ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మీ ఇంట్లో ఈసారి బోటీని తెచ్చుకున్నప్పుడు ఇంట్లోనే క్లీన్ చేసుకొని ఈ విధంగా ఒకసారి బోటీ ఫ్రై ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరికీ కానీ చాలా నచ్చుతుంది. కాస్త తినేటప్పుడు స్పైసీగా, అలాగే ఈ ప్రేగులు ఏవైతే ఉన్నాయో అవి క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చింది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ బోటీ ఫ్రై రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.